చంద్రబాబుకు Modi తెగ నచ్చేశారు. మీ దగ్గర నుంచే నేను టెక్నాలజీలు నేర్చుకున్నానని Modi అన్న మాటలతో ఇంకేముంది, బాబు బ్యాటరీ ఫుల్ చార్జ్. అసలు రోజులు నెలల తరబడి అపాయింట్మెంట్లే ఇవ్వకుండా అవమానాల పాలు చేసిన సాక్షాత్తు ఇదే ప్రధానమంత్రి వచ్చి మరీ పొగిడితే పొంగిపోకుండా ఎవరుంటారు? ఇంతకీ ప్రైమ్ మినిస్టర్ Amaravathi కి వచ్చి ఏమిచ్చారో మనకు తెలియదు. కానీ కాసుల ఊసులే ఎత్తకుండా కావాల్సినన్ని కబుర్లు అయితే చాలానే చెప్పి వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు బటన్ నొక్కిన యాభై ఆరు వేల కోట్ల ప్రాజెక్టులకు పైసలు అవ్వవని కాదు, ఆ పైసలు అసలు ఇస్తారా, అది టైంకి ఇస్తారా అన్నది పాయింట్. ఆయన మాటల అంతరార్థం ఆ బాబుగారికే తెలియాలి. Modi ఒక ప్రధాని హోదాలో ఎన్నిసార్లు ఆంధ్రాకు వచ్చారు, ఎందుకోసం వచ్చారు, వచ్చి ఆయన ఏం చేశారు? Modi వచ్చారన్న ఆనందం ఎవరికి ఉంటుంది, ఎందుకు ఉండాలి? ఆయన ఏమైనా ఏపీని ఆదుకున్నారా? కష్టాల్లో కన్నీళ్లు తుడిచారా? ఢిల్లీ కంటే ఈ Amaravathi నే అద్భుతంగా మలుస్తామన్న మాటని నిలబెట్టుకున్నారా? డెబ్బై నాలుగు వేల కోట్ల ఖర్చవుతుందంటున్న ఈ Amaravathi కి ఈ పదకొండేళ్లలో ఢిల్లీ ఇచ్చింది రెండు వేల ఐదు వందల కోట్లు మాత్రమే అంటున్నారు. అది కూడా ఈసారి ఇచ్చిన పదిహేను వందల కోట్లతో కలిపి. ఈ బడ్జెట్లో ఇచ్చిన ఆ డబ్బు కూడా అసలు అది అప్ప లేక గ్రాంటా అన్న క్లారిటీ లేదు. ఈసారి Modi ప్రైమ్ మినిస్టర్ కావడానికి కావలసినంత కీలకమైన బలాన్నిచ్చి ఆ కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెట్టిన చంద్రబాబుకు ఇదే Modi హయాంలో జరిగిన అవమానాలు అన్నీ ఇన్ని కావు. నిజానికి కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఏమీ చెయ్యక్కర్లేదు. ఇవ్వాల్సిన వాటాలు, దక్కాల్సిన కోటాలు ఇస్తే చాలు. విభజన నాడు ఇచ్చిన లెక్కల్ని అమలు చేస్తే అదే పదివేలు. ప్రాజెక్టులకు పచ్చజెండాలు ఊపే పవర్లు ఆ కేంద్ర పోళ్లకు ఉండొచ్చేమో కానీ మన ప్లేట్లో భోజనాన్ని లాగిపారేస్తే ఎలా? బాబేమో దేశదేశాలకు వెళ్ళి అయ్యా అప్ప అంటూ అడుక్కు తెచ్చుకున్న అరువు సాయాలకు కూడా మోకాళ్ళు అడ్డం పెడతారు ఈ కేంద్రపోళ్ళు. మనకు రావాల్సిన ప్రాజెక్టుల్ని ఇంకెక్కడికో అస్మదీయ రాష్ట్రాలకో తరలించుకుపోతారు. నిధులు తెగ్గొస్తారు, విధులు నిర్వహించరు, పక్కోడితో తంపులు కూడా పెట్టేస్తారు. Modi చేత శంకుస్థాపనలు, వర్చువల్ ప్రారంభోత్సవాలు చేయించిన ఆ తొంభై పైన ప్రాజెక్టుల్లో అచ్చం కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఉన్నాయి. వాటి సంగతి పక్కన పెడితే Amaravathi కి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ఏ ఒక్క ప్రాజెక్టుకైనా బడ్జెట్లో ఎంతెంత కేటాయించారో చెప్పమనండి.
ఏ మేరకు నిధులు విడుదల చేశారు? ఇవన్నీ ప్రశ్నలే. ఒకవేళ జవాబులు దొరికినా వాటితో పాటు సవా లక్ష సందేహాలున్నాయి. కూటమి రాజకీయాలు, వాటి అవసరాలు, కట్టుబాట్లు ఇక్కడ ప్రస్తావనకు రావు. ఆ అవసరమే లేదు. Amaravathi కోసం అవసరమైతే పార్లమెంట్లో చట్టాన్ని తీసుకొస్తానన్నారు ముఖ్యమంత్రి Chandrababu Naidu. ఇన్నాళ్లు కేంద్రం చేసిన వాగ్దానాలకు ఏ చట్టబద్ధత ఉంది? అసలు జనం చట్టాలనే నమ్మడం లేదు. ఈ హామీల్ని నమ్మి మనతో నిలబడతారా? బాబు సాధకుడే, బాబు చాణక్యుడే, బాబు అసాధ్యుడే. మరి Modi? ఆత్మ గౌరవాలు, ఆత్మాభిమానాల మీద ఒట్టేసి ఎవరికి వాళ్ళు సమాధానాన్ని తెలుసుకోండి.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.